విజయనగరం జిల్లా నెల్లిమర్ల నియోజకవర్గ పరిధిలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో కొవ్వాడ సర్పంచ్ కోట్ల రఘు, గోవిందపురం సర్పంచ్ బాల అప్పలరాజు తమ స్వంత నిధులతో నిర్వహించిన నెల్లిమర్ల ప్రీమియం లీగ్ క్రీడా పోటీలు ఘనంగా ముగిశాయి. ఈ పోటీల్లో వాలీబాల్ విభాగంలో కనిమల్ల జట్టు ప్రథమ స్థానం, గొర్లిపేట జట్టు ద్వితీయ స్థానం సాధించాయి. క్రికెట్ విభాగంలో చింతపల్లి జట్టు ప్రథమ స్థానంలో నిలిచింది. విజేత జట్లకు నెల్లిమర్ల శాసనసభ్యురాలు శ్రీమతి లోకం నాగమాధవి స్వయంగా బహుమతులు అందజేసి అభినందించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ యువత మత్తు పదార్థాలకు బానిస కాకుండా క్రీడలపై ఆసక్తి పెంచుకుని శారీరక దృఢత్వం, క్రమశిక్షణ, ఐక్యతను పెంపొందించుకోవాలని సూచించారు. క్రీడల ద్వారా ఆరోగ్యకర జీవనశైలి అలవడుతుందని పేర్కొన్నారు. అలాగే సంక్రాంతి పండుగ సందర్భంగా నియోజకవర్గంలో ముగ్గుల పోటీలు నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా నియోజకవర్గ ప్రజలందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేశారు.